Hi friends, welcome to our channel. Present అయితే మనం హైదరాబాద్లో అయితే ఉన్నాం. హైదరాబాద్ అనగానే మనకు ఫస్ట్గా గుర్తుకు వచ్చేది చార్మినార్. ఈ చార్మినార్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. పదండి మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ అందరూ ఈ చార్మినార్ని అయితే చూసే ఉంటారు, కానీ ఈ చార్మినార్లో లోపలికి వెళ్ళి పైకి ఎక్కి మరీ చూడవచ్చు. పైకి వెళ్ళడానికి అయితే మనకు టికెట్ అయితే ఉంటుంది. అక్కడ టికెట్ తీసుకొని మనం పైకి అయితే వెళ్ళవచ్చు. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుందో.
ఈ చార్మినార్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు పైకి వెళ్ళి చూడవచ్చు. అలానే ఇక్కడ క్రింద నుంచి చూసే వాళ్ళే ఎక్కువగా. క్రింద నుంచి చూడటానికైతే నైట్ 12 o'clock వరకు అలో ఉంటుంది. ఇక్కడ డే టైంలో ఎలా ఉంటుందో నైట్ టైంలో కూడా సేమ్ అలానే ఉంటుంది క్రౌడ్ మాత్రం. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ చార్మినార్ అయితే. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ పైకి వెళ్ళాలంటే మనం ఫస్ట్ ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్దాం.
ఇక్కడ టికెట్ ప్రైస్ వచ్చేసి పెద్దలకు 25 రూపీస్, అలానే చిన్నపిల్లలకైతే ఫ్రీ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనం టికెట్ తీసుకొని లోపలికైతే వచ్చాం. లోపలికి వచ్చాక ఏ విధంగా ఉందో చూడండి.
ఇక్కడ చార్మినార్లో 4 మినార్లు అయితే ఉంటాయి కదా, వాటిని ఒక్కొక్కటి ఒక విధంగా ఉపయోగిస్తున్నారు. అంటే ఒకటి పైకి వెళ్ళడానికి, మరొకటి క్రిందకు దిగడానికి, మిగతా 2 లాకు వేసి ఉంచారు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ మధ్యలో వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది.
ఇప్పుడు మనం పైకి అయితే వెళ్దాం. పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం క్యూ లైన్లో నిలబడాలి పైకి వెళ్ళాలంటే. పైకి వెళ్ళాలంటే ఒక మినార్లో మెట్ల మార్గం అయితే ఉంటుంది. అందులోనే మనం ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాం. మనం టోటల్గా పైకి వెళ్ళాలంటే 140 మెట్లు ఎక్కి పైకి అయితే వెళ్ళాలి. ఇది మొత్తము ఒక గృహలా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. అక్కడక్కడే తిరుగుతూ పైకి అయితే వెళ్ళాలి. లావుగా ఉన్న వాళ్ళైతే అసలే ఎక్కలేరండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. చాలా కష్టంగా ఉంటుందండి ఈ మెట్ల మార్గము.
ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే లగేజ్ బ్యాగ్స్ అయితే తెచ్చుకోకండి, ఎందుకంటే ఇక్కడ బ్యాగ్స్ అయితే not allowed అండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే మనం టోటల్గా పైకి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు మనం ఉన్నది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఏ విధంగా ఉందో చూద్దాం.
ఈ చార్మినార్ని ఎందుకు నిర్మించారంటే 1588వ సంవత్సరంలో ఇక్కడ ఉన్న ప్రజలు ప్రేగు వ్యాధితో చనిపోయారు. అప్పుడు మహమ్మద్ కూలీ కుతుబ్ షా అతనండి ఈ చార్మినార్ని నిర్మించింది. ఆ ప్రేగు వ్యాధి ఎప్పుడైతే అంతరించిపోతుందో అప్పుడు ఒక పెద్ద కట్టడాన్ని నిర్మిస్తా అని ఆ దేవుణ్ణి అయితే మొక్కుంటాడంట. అప్పుడు 1589వ సంవత్సరంలో ప్రేగు వ్యాధి అనేది టోటల్గా తగ్గిపోతుంది. 1589వ సంవత్సరంలోనే ఈ చార్మినార్ని కట్టడం మొదలు పెడతారు. చూస్తున్నారు కదా, ఈ చార్మినార్ని కట్టడానికి టోటల్గా 2 సంవత్సరాలు అయితే పట్టిందంట. ఈ గోడల్ని మొత్తము గ్రానైట్తో నిర్మించడం జరిగింది. ఇక్కడ ఈ చార్మినార్ మధ్యలో ఆర్కిటెక్చర్ చూడండి ఏ విధంగా ఉందో, అప్పట్లోనే ఎంత అందంగా డిజైన్ చేశారో చూడండి. మనకు ఇప్పటి కాలంలో చేయడానికి అసలే సాధ్యం కాదు అంత డిజైను, కానీ అప్పటి కాలంలోనే అంత ఎక్సలెంట్గా ఎలా నిర్మించారో అర్థం కావడం లేదు. అసలు ఆ రోజుల్లోనే ఎంత గొప్ప కట్టడాన్ని నిర్మించారంటే చాలా గ్రేట్ కదా. ఇప్పుడు మనం చూస్తున్నది ఫస్ట్ ఫ్లోరే అండి. మనకు టోటల్గా ఇంకా పైకి అయితే వెళ్ళలేదు. ఇక్కడ మనం పైకి వెళ్ళడానికి అయితే గేట్స్ అయితే క్లోజ్ చేశారు. ఇక్కడ సెక్యూరిటీస్ వాళ్ళని అడిగితే ఇక్కడి వరకే బాబు, ఇంకా పైకి వెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే లేదని చెప్పారు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు ఎగ్జిట్ అని రాసి ఉంది. ఇక్కడ నుంచి మనకు పూర్తి వ్యూ అయితే కనబడుతుంది. ఈ చార్మినార్ వ్యూ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈ చార్మినార్ ఎలా ఉందో. ఈ చార్మినార్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడికి చూడడానికి వచ్చిన వాళ్ళు మాత్రం చాలా హెవీగా ఉన్నారండి. నాకు సాధ్యమైనంత వరకు అయితే వీడియో అయితే తీశాను. ఏ విధంగా ఉందో చూడండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు ఎగ్జిట్ అని ఉంది. మనం క్రిందకైతే వెళ్ళవచ్చు. ఇక్కడ మనం మళ్ళీ క్యూ లైన్లో అయితే నిలబడాలి, ఎందుకంటే మెట్ల మార్గం అయితే చాలా తక్కువగా ఉంటుంది. అందులోనే మనం ఒకరొకరు ఒకసారి అయితే దిగిపోవాలి. నేను ఈ చార్మినార్ పైకి వచ్చేటప్పుడు చాలా తక్కువగా ఉన్నారు, కానీ ఇప్పుడు ఎంత హెవీగా ఉన్నారో చూడండి.
చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ చార్మినార్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి ఈ చార్మినార్.
ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన మా ఛానల్కి కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది, నన్ను కూడా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం ఈ Charminar షాపింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ ఎస్పెషల్లీ షాపింగ్ చేయడానికి ఇక్కడ ఎక్కువగా వస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మనం టోటల్గా చూద్దాం ఈ షాపింగ్ ఎలా ఉంటుందో. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, మొత్తం క్రౌడ్ ఎక్కువగా ఉన్నారండి ఎక్కడ చూడు. ఫ్రెండ్స్, మీకు ఈ షాపింగ్ ఎలా ఉంటుందో చూడాలనిపిస్తే చూడండి, లేదా వీడియోనైతే స్కిప్ చేసి అయితే వెళ్ళిపోండి. ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.